Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియోలో కొద్దిసేపటి క్రితమే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎగ్జిట్ పోల్స్ హవా అయితే నడుస్తుందండి. ఇందులో ముఖ్యంగా పీపుల్ పల్స్ సర్వే టీడీపీకే అధికారం వస్తుందని, ముఖ్యంగా తొంభై ఐదు నుంచి వంద సీట్లు వస్తాయని చెప్పిందండి. ఆంధ్రప్రదేశ్లో టీడీపీకి తొంభై ఐదు నుంచి నూట పది సీట్లు వస్తాయని పీపుల్ పల్స్ సర్వే అంచనా వేసింది. వైసీపీకి కేవలం నలభై ఐదు నుంచి అరవై సీట్లకే పరిమితం అవుతుందని పేర్కొంది. జనసేనకి పద్నాలుగు నుంచి ఇరవై సీట్లు, బీజేపీకి రెండు నుంచి ఐదు స్థానాలు గెలుస్తుందని వెల్లడించింది. ఇక లోక్సభ స్థానాల్లో టీడీపీకి పదమూడు నుంచి పదిహేను సీట్లు కైవసం చేసుకుంటుందని అంచనా వేసింది. వైసీపీ మూడు నుంచి ఐదు సీట్లు, జనసేన రెండు సీట్లు, బీజేపీ రెండు నుంచి నాలుగు స్థానాల్లో గెలుస్తాయని పేర్కొంది. సో మరి కాసేపట్లో మనకి ఇంకా దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ అయితే రానున్నాయండి. సో ఇప్పుడు మట్టుకు మనకి పీపుల్ పల్స్ సర్వే ప్రకారం అయితే టీడీపీకి అయితే తొంభై ఐదు నుంచి వంద సీట్లు అయితే వస్తాయని అయితే పేర్కొనడం అయితే జరుగుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గుర్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.